నియోజకవర్గంలో దాదాపు పది కోట్ల రూపాయలు విలువైనటువంటి ఇసుక కంకర ప్రతిరోజు దోలుతున్నారు మరి మన్నార్ పోలూరులో ఎస్సీ కాలనీ మునిగిపోయే పరిస్థితి వచ్చింది గుంటగా తయారైపోయింది ఇసుక తోలి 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 స్వర్ణముఖిలో అక్కడ ఉన్నటువంటి కాళంగి నదిలో ఉన్నటువంటి దాన్ని తోలుకుంటున్నారు మరి అక్కడ స్వర్ణముఖిలో ఉన్నటువంటి ఇసుకని దోలుతున్నారు దీన్ని మేము ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున మరి దొంగలను శిక్షించాల్సిన అవసరం ఉంది మరి వెంటనే చర్యలు తీసుకోవాలని నేను చంద్రబాబు నాయుడు గారిని డిమాండ్ చేస్తున్నాను చంద్రుడు నిన్ననే రాజంపేటలో మరి ఆయన చెప్పుకొచ్చారు రామరాజ్యం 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 అంటే ఇదేనా కంకర దోలడం అది ఇసుక దోలడమేనా ఎక్కడ రామరాజ్యం అభివృద్ధి అభివృద్ధి అంటున్నాడు చంద్రబాబు నాయుడు అక్కడికి వచ్చినటువంటి దొగరాజ పట్టణ ఓడ రేవుని ఎందుకు ఆపావు చంద్రబాబు నాయుడు గారు మరి అంతేకాదు అక్కడొచ్చినటువంటి మరి మన్నవరం బెల్ ఫ్యాక్టరీని ఎందుకు ఆపావు ఇంటింటికి ఉద్యోగం వచ్చేది ఈరోజు నిరుద్యోగులు చాలా కష్ట కష్టాలు పడుతున్నారు మరి బిఏఎంఏలు పాస్ అయిన వాళ్ళు పారిశుద్ధ్య కార్మికులుగా తయారవుతున్నారు ఎం పాస్ అయిన వాళ్ళు ఈరోజు డ్రైవర్లుగా తయారవుతున్నారు ఇది దేశంలో ఉన్నటువంటి మరి నిరుద్యోగుల పరిస్థితి దీన్ని ఖండిస్తున్నాం మరి మోడీ గారు చాలా గొప్ప గొప్ప ఉపన్యాసాలు ఇస్తాడు ఆయన కూడా కష్టాల్లో ఉన్నట్టు బాగా తెలుస్తా ఉంది నాకు బాగా కష్టాల్లో ఉన్నట్టు బాగా తెలుస్తా ఉంది ముఖ్యంగా ఆయన బ్యాంకులు పద్నాలుగున్నర లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీ చేశాడు ఎవరికి చేశాడు అని నేను అడుగుతున్నా రైతులకి ఏమన్నా చేశాడా ఏమన్నా చేశాడా కాదు తన తన కోటీస్ చేసుకున్నాడు మరి కూటమి ప్రభుత్వం కోటీస్ ప్రభుత్వంగా తయారైపోతా ఉంది దీన్ని మేము ఖండిస్తున్నాం అభివృద్ధి ఆగిపోయింది మరి అవినీతి బాగా పెరిగిపోయింది అంతేకాదు రష్యా నుంచి మనకు ఆయిల్ వస్తూ ఉంది చమురు వస్తూ ఉంది దీన్ని యాభై రూపాయలకి ఇవ్వాల్సినటువంటి చముర్ని మరి ఈ ఈ చమురు మనకి ఇవ్వకుండా ప్రజలకు ఇవ్వకుండా తన బంధువులకి ఇచ్చుకుంటున్నాడు మిత్రులకు ఇచ్చుకుంటున్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని నేను ఖండిస్తున్నా వెంటనే ఈ చర్యలు ఆపాలని నరేంద్ర మోడీని కేంద్ర ప్రభుత్వాన్ని తెలియజేస్తూ వాట్సాప్ పరిపాలన కాదయ్యా ఓటాల పరిపాలన అయిపోయిందా ఓ చంద్రబాబు నాయుడు కళ్ళు తెరిసి చూడవాయని తెలియజేస్తూ నేను సెలవు తీసుకు